కేశవాయని నిన్ను వాసిగా భక్తులు వర్ణింపుచున్నారు మేలుకో. వాసవా వందిత వసుదేవనందన వైకుంఠధామా మేలుకో, వైకుంఠధామా మేలుకో, కృష్ణ మేలుకో. నారాయణ అని నమ్మిన భక్తుల కరుణ బ్రోతువు వేగముతో మేలుకో. శరణన్న రక్షణ బిరుదు కలిగిన తండ్రి శశిధరా సన్నుతా మేలుకో, కృష్ణ మేలుకో. మాధవాయని నిన్ను భక్తులందరూ తలచి మమత చెందినారు మేలుకో. చల్లని చూపులా తెల్లని నామము నల్లని నా స్వామి మేలుకో, కృష్ణ మేలుకో. గోవిందాయని నిన్ను గోపాల బాలురు నిత్యము సరింతురు మేలుకో. గోపీ మనోహర గోవర్ధనోద్ధార గోపాల కుల తిలక మేలుకో, కృష్ణ మేలుకో. విష్ణు రూపము దాల్చి విభవము దర్శించ విష్ణు స్వరూపము మేలుకో. పచ్చని చేలము అచ్చముగా దాల్చిన లక్ష్మీ మనోహర కృష్ణ మేలుకో, లక్ష్మీ మనోహర కృష్ణ మేలుకో. మధుసూదనా నీవు మగుమతోడుతగూడి మరచి నిదురించేవు మేలుకో. ఉదయార్క బింబంబు ఉదయించు వేళ యవనరూహలోచన మేలుకో, కృష్ణ మేలుకో. త్రివిక్రయాని శుక్రాది గ్రహములు విక్రమాయందురు మేలుకో. దాసులందరూ నీ సుందరామున రూపము చూడగోరినారు మేలుకో, కృష్ణ మేలుకో. వామన రూపమున భూదానమడిగిన పుండరీకాక్షుడు మేలుకో. బలినీని నీ పాదములతో బంధనము చేసి కశ్యపానందన మేలుకో, కృష్ణ మేలుకో. శ్రీధరా గోవింద రాధా మనోహర యాదవ కుల తిలక మేలుకో. రాధా వధుయని రాచిలక నంపించే బోధ తెలుపుదుగాని మేలుకో, కృష్ణ మేలుకో. హరిహరి అని కొనియాడ గోపిక జనులంత వచ్చిరి మేలుకో. అష్టభార్యలు నీదు చెంతనే ఉన్నారు మురళీగాన విలోల మేలుకో, కృష్ణ మేలుకో. కేశవాయని నిన్ను వాసిగా భక్తులు వర్ణింపుచున్నారు మేలుకో. వాసవా వందిత వసుదేవనందన వైకుంఠధామా మేలుకో, కృష్ణ మేలుకో, కృష్ణ మేలుకో.